థ్రిల్లర్ సినిమాలలో సైకలాజికల్ థ్రిల్లర్ సినిమాల రూటే సపరేటు. ఒక్కో ట్విస్టుతో ప్రేమికులను పిచ్చెక్కించే ఈ సినిమాలు సస్పెన్స్ను ఇష్టపడే ఆడియన్స్కు కూడా బాగా నచ్చుతాయి. ఓటీటీలో అలాంటి ఇంట్రెస్టింగ్ సినిమాల కోసం వెతికే మూవీ లవర్స్ కోసమే ఈ మూవీ సజెషన్. ఇంతకీ ఈ మూవీ పేరేమిటి, ఏ ఓటీటీలో ఉంది, ఈ మూవీ స్టోరీ ఏంటి అనే విషయాలపై లుక్ వేద్దాం పదండి. లుక్ వేసే ముందు మన వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ మూవీ స్టోరీ ఏంటి భయ్యా అంటే, అర్నాల్డ్ లెవ్యూర్ అనే ఒక సైకో కిల్లర్ ఐదు సంవత్సరాల క్రితం ఆరుగురు అమ్మాయిల్ని చంపి వారి శరీరాలను దేవదూతల్లా అలంకరించి ప్రదర్శిస్తాడు. అందుకు గాను ఈ కిల్లర్ ఇప్పుడు జైలు జీవితం గడుపుతుంటాడు. అయితే ఇప్పుడు అతను జైల్లో ఉండగానే ఇది వరకు అతను చంపిన విధంగా బయట హత్యలు జరుగుతుంటాయి. ఈ కేసును జేక్ మేరీ అనే డిటెక్టివ్ తీసుకుని దర్యాప్తు చేయడం మొదలు పెడతారు. ఈ కేసుకు సంబంధించి ఓ డిటెక్టివ్ సాయం తీసుకోవాలని అనుకుంటారు. ఈ క్రమంలో జైల్లో అతన్ని కలుస్తారు. అయితే అడ్నాన్ తన శిక్షను తగ్గించే ఒప్పందంలో దర్యాప్తులో సాయం చేయడానికి ముందుకు వస్తాడు. కానీ అతడు వీళ్లను మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తాడు. జేక్ ఈ కేసును పర్సనల్ గా తీసుకుంటాడు. ఎందుకంటే అర్నాల్డ్ అతని మనిషిని చంపి ఉంటాడు. ఇక ఈ కేసును ఛేదించే క్రమంలో డిటెక్టివ్స్ అనుకుని సమస్యలో చిక్కుకుంటారు. చివరికి హంతకుణ్ణి ఈ డిటెక్టివ్స్ కనిపెడతారా? అతను ఎందుకు అమ్మాయిల్ని దేవదూతల్లా అలంకరించి చంపుతున్నాడు? జైలులో ఉన్న కిల్లర్ కి బయట జరుగుతున్న హత్యలకు సంబంధం ఉందా అనే విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే ఈ అమెరికన్ సైకలాజికల్ క్రైమ్ థ్రిల్లర్ సినిమాను మిస్ కాకుండా చూడండి. ఈ మూవీ పేరు వచ్చేసి మైండ్ కేజ్. మరి ఈ మూవీ ఏ ఓటీటీలో ఉందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఈ మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్ లో, అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ లో ఉంది, చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే వెళ్ళి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.